ఈరోజు మనకి భావోద్వేగాలు బట్టి తొందరగా బాధపడిపోతూ ఉంటాం, తొందరగా ఏడుస్తూ ఉంటాం, తొందరగా హర్ట్ అవుతూ ఉంటాం, తొందరగా మనము we feel so bad so quickly. ఇట్లా అంటే చాలు మనము బాధపడిపోతూ నొచ్చుకుంటూ ఉంటాం. ఈరోజు నా మాట అంతా కూడా ఇది గుర్తు పెట్టుకోండి, నొచ్చుకుంటాం, గెటింగ్ ఒఫెండెడ్, ప్రతి చిన్నదానికి నొచ్చుకుంటాం. ఈరోజు అందరం వచ్చాం ఆలయానికి, కానీ నిజంగా ఎంతోమంది మనస్సులో వాళ్ళు నన్ను అట్లా అన్నారు, వాళ్ళు నాకు అది చేస్తారు. ఇక్కడ ఉన్న చర్చ్ మెంబర్స్ అంటారు నన్ను వర్షిప్ టీంలో పెట్టలేదు, నన్ను క్వైర్లో ఉంచలేదు, నాకు అది నొప్పి. ఎంత ధైర్యం నాకు, ఆవిడకంటే మంచి స్వరం ఉంది కదా, నేను ఆయన కంటే బాగా ప్లే చేస్తాను కదా, నన్ను ఈ పరిచర్య డిపార్ట్మెంట్లో పెట్టలేదు, నాకు మైక్ ఇవ్వలేదు, నాకు స్టేజ్ ఇవ్వలేదు అని ఒక అభ్యంతరం, ఒక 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 ఆయాసకరమైన ఆలోచన మన హృదయాల్లో ఉందండి. ఈరోజు నేను అదే చెప్పదలుచుకున్నా. ఈ మీటింగ్, ఈ మెసేజ్ అయ్యేటప్పటికీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి హృదయాలన్నీ కూడా తేలికపరచబడునుగాక యేసు నామములో. ఎటువంటి నొప్పులు, ఎటువంటి ఆయాస లేకుండా తేలిగ్గా ఉండాలి. ప్యూర్ హార్ట్, పరిశుద్ధమైన హృదయము, అసలు ఇంకేముండదు. ఎటువంటి కల్మషము లేని హృదయము కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడండి. మీరు ఎంతైనా పాటలు పాడచ్చు, మనం ఎంతైనా పాటలు పాడచ్చు, ఎన్ని వాక్యాలైనా అసలు మీకు మించిన వాక్య బోధకులే ఉండకపోవచ్చు. కానీ నా కొరకు చప్పట్లు కొట్టలేదండి, నాకు మైక్ ఇవ్వలేదండి, లేకపోతే నన్ను ఈ మాట అన్నారండి, అందుకే నేను రానండి అన్నారు చూడండి. మీరు ఎంత పరిచర్యైనా అంత కూడా వ్యర్థము, వ్యర్థము. ఈరోజు దేవుని సన్నిధిలో మనందరికీ నొచ్చుకోవడము చాలా అలవాటైపోయింది. మిమ్మల్ని బట్టి మీరు నొచ్చుకుంటున్నారేమో, నాకు చేత కాదు, నేను ఎప్పుడు ఇంతే, నాకు మాట్లాడటం రాదు. You're offended at yourself, you're offended at the church. సంఘం బట్టి మీరు నొచ్చుకుంటున్నారు, పర పర స్త్రీని బట్టి, పర ఎవరో ఒకరు మిమ్మల్ని బాధ పెట్టారు దాన్ని బట్టి నొచ్చుకుంటున్నారు. ఏదో ఒక విషయంలో మీ హృదయం అంతా కూడా చేదు ఉంది. కొంతమంది ఎవరో వాళ్ళని నొప్పించారని చెప్పి వారిని చూడగానే ఎంత ఫాస్ట్ రిఫ్లెక్స్ అంటే ఇలాగ తిరిగిపోతుంది వారి ముఖం అంతే కదా. ఎంత ఫాస్ట్గా ఒక నూనె చుక్క మన వంటి పైన పడితే ఎలాగ ఎంత ఫాస్ట్ రియాక్ట్ అవుతాం, అంత ఫాస్ట్గా ఒకరు వారికి ఆయాసం కలిగించిన వ్యక్తి, లేకపోతే వీరికి వారిని చూస్తే ఒకలాంటి బాధ, అంటే ఒకలాంటి ఆయాసము, వారికి వారంటే నచ్చదు, ఎలాగ తిప్పేసుకుంటారో అసలు. వారికి అసలు ఏమైనా తేడా ఉందా? వారు అస్సలు పట్టించుకోరు, అస్సలు పట్టించుకోరు. వారు చక్కగా వారు హ్యాపీగా ఉన్నారు, మీరు మాత్రమే బాధపడుతున్నారు. అర్థమవుతుందండి? ఈ స ఈ సందర్భంలో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, చెప్పమంటారా? మీరేం మాట్లాడలే.
భార్యలకి యానివర్సరీ అయినా Birthday అయినా తెగ ఇష్టం కదా. భార్యలు అంటే స్త్రీలు ఇన్ జనరల్ కదా. మన పుట్టినరోజు మాత్రం మనల్ని రాణిలాగా చూడాలి. మన భర్త మనల్ని అలాగ పైకి ఎత్తాలి. నాకు కూడా చాలా ఆలోచనలు ఉండేది. నేను చిన్నప్పటి నుండి జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ అంటే న్యూ ఇయర్ కోసం నేను సంతోషపడేదాన్ని కాదు. ఏప్రిల్లో నా Birthday వస్తుంది, ఇంకా నాలుగు నెలలు నా Birthday వస్తుంది తెలుసా అని చిన్నప్పటి నుండి తెగ ఎగిరిదాన్ని Birthday కోసం, అంత ఇష్టం అనమాట. కానీ దానికి ఆపోజిట్ నా చిన్నప్పుడు నా బర్త్డేస్ అంటే దేవుని కృపను బట్టి ఏప్రిల్లో సమ్మర్ కాబట్టి ఎప్పుడూ ఉజ్జీవ సభలు జరిగేవి. మా తల్లిదండ్రులు ఎప్పుడు కూడా నా Birthday ఎక్కడ ఉండేదంటే ఏదో ఊర్లో, ఏదో పరిచర్యలో, ఏదో మీటింగ్లో అక్కడే కేక్ కటింగ్ జరిగేది. అంత ఇష్టం ఉండేది. కానీ ఎప్పుడు కూడా గమనించండి, మీరు ఒక రకం అంటే మీకు ఆపోజిటే మీ భర్త వస్తారు. నమ్ముతారా? నమ్ముతారా? ఎప్పుడు ఒకే రకంగా రారండి. నేను ఇంత ఇష్టపడతాను, ఆయన బర్త్డేనా అది ఇంకో రోజు కదా, అది అంతే, అసలు పట్టించుకోవద్దు మనం. యానివర్సరీయా, టెన్త్ యానివర్సరీ రోజు ఆయన ఇది మన నైన్త్ యానివర్సరీ కదా అని అంటారు. భార్యలకి ఎలా ఉంటుంది? నేను ఇన్ని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నా దీనికోసము, మీరు అసలు డేట్ కూడా గుర్తులేదు, ఏ సంవత్సరం గుర్తు గుర్తులేదు. రేపు నా Birthday అంటే నేను ఎదురు చూస్తాను, నా భర్త ఏం చేస్తాడు, నా భర్త ఏం చేస్తారు అని ఎదురు చూస్తాడు. కానీ ఆయన చక్కగా గురకబెట్టి పడుకునేవారు. నిజంగా చెప్తున్నానండి, ఆ రోజు నేను ఆయన గురక పెట్టుకుని ఇమాజిన్ చేసుకుని ఆయన బెడ్ పైన పడుకుని ఉన్నారు, గురకబెట్టి పడుకున్నారు. నేను ఇట్లా చేతులు జోడించుకుని బెడ్ పైన కూర్చొని ఏడుస్తూ ఉన్నాను, నా Birthday పట్టించుకోవట్లేదు అని ఏడుస్తూ ఉన్నాను అనుకున్నాను. దాని తర్వాత అది కొన్ని సంవత్సరాల క్రితం, ప్రతి సంవత్సరము ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాను. కానీ ఇప్పుడు నాకు కొంచెము తెలివి ఎక్కువైపోయింది. ఏమైందంటే అసలు ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఎందుకంటే నాకు తెలుసు ఎక్స్పెక్ట్ చేస్తే మనమే బాధపడాల్సి వస్తుంది, ఏం ఎదురు చూడొద్దు అని. సో అట్లా అయింది. గత సంవత్సరం.